స్మూత్గా స్టార్టింగ్ నుంచి చాలా అంశాలు జరుపుకుంటూ వెళ్ళాం. మంత్రివర్యులు భరత్ గారు వచ్చారు. క్రాంతి కుమార్ అనే 12వ వార్డు కార్పొరేటర్, ఎవరైతే మా పార్టీలోంచి తెలుగుదేశంలోకి వెళ్ళిన వ్యక్తి, ఒరిజినల్ కాదు డూప్లికేట్ తెలుగుదేశం వ్యక్తి, దాంట్లోకి వెళ్ళి అనవసరంగా వాయిస్ రేజ్ చేసి ఏకవచనంతో మేయర్ గారితో మాట్లాడుతూ నాకు మైక్ లేకపోతే నేను మాట్లాడుతాను బెదిరింపు ధోరణి మాట్లాడుతూ ఇవాళ మా పార్టీలో ఉండి మా పార్టీలో గెలిచి మా పార్టీలో స్టాండింగ్ కమిటీగా మెంబర్ అయ్యి ఈరోజు కేవలం భరత్ గారి మెప్పు కోసము ఇష్టానుసారం కౌన్సిల్ హాల్లో బిహేవ్ చేయడము. ప్రతి మీటింగ్లో మీరు గమనించారు లేదో, ఇద్దరే లేస్తారు, ఒకటి సారు క్రాంతి సారు, రెండు పరమేశ్ గారు, మొత్తం డిస్టర్బ్ చేయడం. ఇవాళ మీరు గమనించారు, ఫోటోల కోసం కూర్చున్నామంట అక్కడ. మాకేమవసరం, నువ్వు ఏ పార్టీలోంచి ఎక్కడికి వెళ్ళావు, అన్ని అనుభవించి 22, 23లో నువ్వు ఎక్కడున్నావు నీకు తెలియదా? అయినా నువ్వు మాట్లాడే భాష ఏంటి, సంస్కృతి ఏంటది? మాజీ ఎమ్మెల్యేలను పట్టుకొని పందులు పందుకొక్కలు అంటావా? సిబిఐ ఎంక్వైరీ, నువ్వు అధికారులను బెదిరించుకొని నువ్వు చేసే కార్యక్రమాలు కేంద్రంలో మేము చూస్తూనే ఉన్నాం కదా ఒక సంవత్సరంగా. ఇది పద్ధతి కాదు. ఎందుకంటారు మీడియాలో ఎక్స్పోజ్ కావచ్చని నువ్వు చేసిన ఇన్ని రోజులు ఏది 23వ మీటింగ్, అది 23వ మీటింగ్. ప్రతి మీటింగ్లో మీరు చూడండి, ఎప్పుడు కూడా ఇదే వాయిసే ఉంటుంది, ఇదే న్యూసెన్సే ఉంటుంది. ఏ రోజు కూడా ప్రజలకు సంబంధించి తన వార్డుకు సంబంధించి మాట్లాడితే ఉండదు. అధికారుల మీద బ్లాక్మెయిల్ చేయడము, అధికారులను బెదిరించడము, కులాన్ని అడ్డం పెట్టుకుని రకరకాల కేసులు పెట్టడం మా యూనస్ మీద. మీరు అందరు తెలుసు మీకు ఏం చేశాడు యూనస్, ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు. ఈయన చేసిన కార్యక్రమాలకి మా యూనస్ సఫర్ అవుతున్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు, మినిస్టర్ గారు ఉన్నారని చెప్పేసి ఆయన ఇటువంటి ఎంక్వైరీ చేయరు, ఆయన ఎంకరేజ్ చేయరు ఇటువంటి యాక్చువల్గా భరత్ గారు. కానీ ఆయన అండ చూసుకొని వాళ్ళు రెచ్చిపోయి ఏ సభ్యత సంస్కారం లేకుండా సభ్యులంతా కూడా బెదిరించినట్లు మాట్లాడటం, ఇదేం సంస్కృతి ఇది? ఇది కాదు కదా మనం కోరుకున్నది. ఇవాళ అందరు బెదిరించాలని ప్రయత్నం చేయడం ఏంటిది? ఎవడు భయపడతాడు ఇక్కడ? ఆయన చేసింది ఇవాళ ప్రతిసారి ఎక్స్పోజ్ కావడం, తనే పెద్ద హీరో లాగా బిహేవ్ అవడం తప్పు. అది ఆయన బాడీ లాంగ్వేజ్ మీరు చూసింటారు ఎలా బిహేవ్ చేస్తాడో, అది చాలా తప్పు. అధికారులను కూడా బెదిరించినట్టుగా మాట్లాడతాడు ఆయన. ఆయన కరెక్ట్ చేసుకోవాలి. భరత్ సార్ కూడా ఆయన కొంత డిసిప్లిన్లో పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా 2 మీటింగ్లు ఉంటాయి రాబోయే రోజుల్లో. 2 గంటే మాకు ఇంకా పదవి కాలం 2026 మార్చి 18 దాకా మా కాలం ఉంది. అప్పటిదాకా ఇంకో 2 మీటింగ్లు ఉంటాయి. ఇలా జరిగితే ఏం సమస్యలు డిస్కస్ చేస్తామండి? ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. బాధతో బయటకు వచ్చాం, సంతోషంగా బయటకు రాలేదు. కేవలం క్రాంతి కుమార్ నుంచి బయటకు వచ్చాము. అందరూ వాకౌట్ చేస్తాం సభ్యులు అందరూ కూడా. మా ఎమ్మెల్యేను, మాజీ ఎమ్మెల్యేని గౌరవంగా చూడాలి. సీనియర్ శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఏంటంటే 8 సార్లు ఎమ్మెల్యే అయినా, హఫీజ్ ఖాన్ గారు ఎమ్మెల్యే, అలా మాట్లాడితే ఎలా? పందికొక్కులు పందులు అంటే ఏంది, ఏం లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు ఆయన? తప్పు ఇది. క్రాంతి, నీవు పద్ధతి మార్చుకోవాలి, పద్ధతి కాదది.
ఏదైతే వైసీపీలో గెలిచి టీడీపీలోకి డబ్బుడికి అమ్ముడుపోయిన క్రాంతి అనే వ్యక్తి, క్రాంతి అనే కార్పొరేటర్, ఏదైతే గత పాలకులు ఎస్పెషల్లీ ఎమ్మెల్యేలు ఇద్దరిని ముగ్గురిని దూషించడము, అది కూడా పందికొక్కులు అనే మాట ఉపయోగించి దూషించడం చాలా తప్పు. మళ్ళీ వెంటనే సారీ అని చెప్పి ఏదో క్షమాపణ కోరుతున్నా అని చెప్పడము, పోయినసారి కూడా ఆవేశంలో చెప్పినాను అన్నాడు. ఇప్పుడు పోయినసారి ఇదే ఆవేశంలో మా తోటి కార్పొరేటర్ యూనుస్ చేరు విసిరితే దాని గురించి రాద్ధాంతం చేసి అట్రాసిటీ కేసు పెట్టి ఈ విధంగా ముందుకు పోతాడు. నేను పర్సనల్గా ఎప్పుడైనా మాట్లాడితే కూడా నాకేమబ్బా నా కార్డు ఉంది అనే మాట మాట్లాడే పద్ధతిలో ఉన్నాడు. మనం ఎక్కడ గెలిచినాము, ఏ కార్డు మీద గెలిచినాము, ఏ బీఫామ్ మీద గెలిచినాము, ఏ నాయకుడి దగ్గర పనిచేసినాము, అప్పట్లో నీకున్న వర్గ పోరులో నువ్వు నీకు ఎమ్మెల్యేకి సరిపోకుంటే దమ్ము ధైర్యం ఉంటే ఆ ఎమ్మెల్యేతో కొట్లాడాలా. కార్పొరేటర్లందరినీ కించపరుస్తూ మేమేదో నిరసన వ్యక్తం చేస్తూ ముందుకు పోయి పోడియం దగ్గర కూర్చుంటే ఇంకా ఫోటోలు దిగినే జాలే రండి అంటారు. నీకు ఇంతకుముందు ఈ డైలాగ్ మేయర్ అన్నారన్నా కదా, మేయర్ గారితో మాట్లాడుకో అన్నమాట. ఇంతమంది కార్పొరేటర్లని పోయి మేము నిరసన వ్యక్తం చేస్తుంటే మీరు ఫోటోలు దిగినే చాలు లేండి అంటారా? ఇది మనిషివి కాదు, కార్పొరేటర్ కాదు అన్నది నిజంగా ఆమెని హర్షించాల్సిన వ్యక్తి, ఎందుకంటే హర్షించాల్సిన సందర్భం. అట్లాంటి మనసున్న వ్యక్తి, అట్లాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి కార్పొరేటర్ కావడం నిజంగా సిగ్గుచేటు.
మాజీ ఎమ్మెల్యేల గురించి పందికొక్కులు అని మాట్లాడడం నిజంగా చాలా అంటే చాలా దారుణమైన మాట మాట్లాడుతున్నాడు. ఇది వరకే తెలుసు క్రాంతి కుమార్ ఎంత వైలెంట్ గా మాట్లాడతాడనేది. ఆయన చెప్పాల్సినది మేయర్ గారు సముదాయిస్తున్నా కూడా ఆయన లేచి గట్టి గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. ఈ గౌరవమైన మాజీ ఎమ్మెల్యేల గురించి ఇలా మాట్లాడడం అనేది నిజంగా దారుణమైన విషయం. కాబట్టి మేమందరం కార్పొరేటర్లం అందరం కలిసి సభను బాయ్కాట్ చేసి ఇట్లా బయటికి రావడం జరిగింది. ఈ సి బిల్లుల గురించి దాని గురించి ఇట్లా పోయిన గవర్నమెంట్ లో అడిగి ఇట్లా జరిగిందని చెప్తున్నాడు. నువ్వు ఏదన్నా జరిగింది అని చెప్పినప్పుడు చెప్పు, అది ఏం జరిగిందని సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పండి, దాన్ని విచారిస్తారు. కానీ మాజీ ఎమ్మెల్యేల గురించి ఇలా మాట్లాడడం అనేది నిజంగా పందికొక్కులు అనే విషయం మాట్లాడడం అనేది నిజంగా ఇది దారుణమైన విషయం. తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. అందుకే మేము సభ నుంచి బైకాట్ చేసి వస్తున్నాము.